మహబూబ్ నగర్ నియోజకవర్గం ఇబ్రహీంబాద్ ఇరిగేషన్ శాఖ మంత్రితో మాట్లాడి అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి హన్వాడ మండలంలోని అన్ని చెరువులను మరమ్మతులు చేసి శాశ్వత పరిష్కారం చూపిస్తామని మహబూబ్ నగర్ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబ్ నగర్ నియోజకవర్గం హన్వాడ మండలం ఇబ్రహీంబాద్లోని హేమ సముద్రం గండి పడిందని స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే సోమవారం హేమ సముద్రాన్ని ఇరిగేషన్ శాఖ అధికారులతో, స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గండి పడిన విషయానికి తెలిసిన వెంటనే హేమ సముద్రం మరమ్మతులు చేయాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. రైతులు 200 ట్రాక్టర్ల మట్టిని పోసి గండిని పూడ్చారని ఆయన తెలిపారు. హేమ సముద్రం చెరువు ప్రతిసారి కురిసే భారీ వర్షాలకు ఇలా గండిపడుతూనే ఉందన్నారు. అందుకే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే భారీ వర్షాలకు హన్వాడ మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న చెరువులు సైతం తెగే ప్రమాదం ఉందన్నారు. వాటినన్నింటికి మరమ్మతులు చేస్తామని ఆయన తెలిపారు. వచ్చే సంవత్సరం ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. మైనర్ రిపేర్లు ఉంటే వెంటనే పూర్తి చేయాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. చెరువు కట్ట వర్షాలకు దెబ్బతినకుండా ఉండేందుకు అలుగుపారే వద్ద 2 బ్రిడ్జీలను నిర్మించేందుకు వెంటనే ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, Congress party senior నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి, బుద్దారం సుధాకర్ రెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీ, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు V Mahender, working president Chennaiah, DCC కార్యదర్శి కృష్ణయ్య యాదవ్, నాయకులు సత్యారెడ్డి, కృష్ణారెడ్డి, ఆంజనేయులు, గంగిరెడ్డి, సుధాకర్ రెడ్డి, తహసీల్దార్ కిష్ట్యానాయక్, ఎంపీడీఓ యశోద, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పైన ఉండే ఇది అయిపోయింది. ఇప్పుడు ఆ మామూలు రాదు, దాని కిందికి వెళ్ళి పోతుంది, కిందికి వెళ్ళి పోతుంది కాలువలకు. చాలా పెద్దగా పోతున్నాయి, 5, 10 అంత మోటార్లు నీళ్ళు పోతున్నాయి.
మళ్ళీ మళ్ళీ.
బ్యాక్ సైడ్ పోస్తేనే కిందికి అవుతుంది.
వాటర్ అక్కడ ఉంటాయి కదా సార్ వచ్చేది. అక్కడ.
ఏ బండి చెప్పు ఇప్పుడు తొందర.
3-4 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతోటి హేమ సముద్రం చెరువు గండిపడిన సమాచారం తెలుసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా రాత్రికి రాత్రి అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. కలెక్టర్ గారికి మిగతా అధికారులకు చెప్పడంతో వారు కూడా ఇమ్మీడియట్గా ఫీల్డ్ విజిట్ చేసి కావాల్సిన జాగ్రత్తలు ఏం చేయాలనో ఇరిగేషన్ శాఖ అధికారులను పిలిపించుకొని మాట్లాడి దాని నివారణ చర్యలు చేసుకోవడం జరిగింది. మన గ్రామస్తులు కావచ్చు, పక్కన ఉన్న మన నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా హుటాహుటిన చెరువు దగ్గరికి వచ్చిండ్రు. అందరు కలిసి ఆ గండిని పూడ్చే ప్రయత్నం చేసిండ్రు. దాదాపుగా 200 ట్రిప్పులు మట్టి మొరం తీసుకొచ్చి దాంట్లో వేయడం జరిగింది. 4 జేసీబీలు తీసుకొచ్చి అంతా క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు అది కంట్రోల్ అయ్యింది, ఇంకా కొద్దిగా వర్క్ ఉంది. అందుకే ఈరోజు ఎస్సీ గారు, ఈఈ గారు, డిఈ గారిని తీసుకొచ్చుకొని మొత్తం కూడా చూడడం జరిగింది. ఇది ప్రతి భారీ వర్షానికి కూడా కట్ట ఏదో మూలన వీక్ అయిపోయి వాటర్ సీపేజ్ రావడం జరుగుతూ ఉంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఈసారి ఖచ్చితంగా ఇరిగేషన్ మంత్రి గారితో కూడా మాట్లాడి ప్రత్యేకంగా దీనికి ఫండ్స్ శాంక్షన్ చేయించుకొని పర్మనెంట్ సొల్యూషన్ వైపే మనం ఆలోచించాలా. వచ్చే సంవత్సరం వరకు ఈ బండును స్ట్రెంథెన్ చేయడమే కాకుండా ఈ అలుగుల బారే దగ్గర కూడా గ్రామాల్లో రాకపోకలకు అంతరాయం జరుగుతూ ఉంది. ఆ రెండు బ్రిడ్జిలు కూడా మనకు అవసరం ఉంది. అది కూడా ఎస్టిమేషన్ చేయమని చెప్పినాము. ఖచ్చితంగా ఈ సంవత్సరం మేము శాంక్షన్ చేసుకొని పనులు మొదలు పెట్టుకొని వచ్చే సంవత్సరంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి మేము ప్రయత్నం చేస్తాం. గతంలో కూడా మేము మాట్లాడడం జరిగింది. అయితే కొద్దిగానే శాంక్షన్స్ జరిగినాయి, ఇంకా ఆశించిన స్థాయిలో రాలేదు. కానీ ఈ సంవత్సరం మైనర్ ఇరిగేషన్ మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా ఎక్కువ నిధులు తీసుకొచ్చి మన ఇబ్రాహీంబాదే కాదు, హన్వాడ చెరువు, బుద్ధారం చెరువు, గుడిమల్కాపూర్ చెరువు, తిరుమలగిరి చెరువు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, హెవీ హెవీ రెయిన్స్ వస్తే ఏదైతే చెరువులు తెగే ప్రమాదం ఉందో వాటన్నిటిని కూడా రిపేర్లు చేయించి ప్రజలకు కానీ రైతులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం.